అందరికీ నమస్కారం అండి. Welcome to Bharathi T V. ప్రస్తుత రాజకీయ అంశాల మీద మనతో పాటు చర్చలో పాల్గొంటున్నారు chalasani Srinivas గారు. శ్రీనివాస్ గారితో మాట్లాడదాం, మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం శ్రీనివాస్ గారు.
నమస్కారం రాధా గారు. నమస్కారం
సార్. ఆంధ్రప్రదేశ్లో అంటే సోషల్ మీడియా చూస్తే ఒకళ్ళ మీద ఒకళ్ళు తిట్లు సార్. నిన్న చూస్తే మాజీ ముఖ్యమంత్రి గారు బట్టలు ఊడదీస్తా అన్నదానికి వీళ్ళు మాట్లాడుతుంటే, మరో కోణం అంటే ఆడవాళ్ళని తీసుకురాకుండా, ఏదైతే వాళ్ళని అబ్యూజ్ చేయకుండా వీళ్ళు మాట్లాడలేరా అనే పరిస్థితి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను చూసి సిగ్గుపడుతున్నారు. ఎందుకంటే మీ ఆంధ్రాలో అలాగే తిట్టుకుంటారులే, ఆంధ్రాలో ఇవన్నీ కామనే అని చెప్పి మాట్లాడుతున్న పరిస్థితి. రాజకీయ పార్టీలు కానీ రాజకీయ నాయకులు కానీ అసలు ఏ విధంగా ముందుకెళ్ళాలి అంటే తిట్టకుండా రాజకీయం చేయలేరా అంటే ఏం చెప్తారు సార్ మీరు?
ఈ ప్రపంచ దేశాలను దీని మీద ఒరి అవుతున్నాయంటండి. తెలీదా విషయం మీకు? తాజా సమాచారం తెలీదా?
తాజా సమాచారం తెలియదు సార్.
తాజా సమాచారం ఏంటంటే నిన్న అనేక దేశాలు కూడా దీనికి కారణం ఏంటి, you lick my dash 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 అని the politi the countries are behind me అని చెప్పి నిన్న దిక్కుమాలిన పదజాలం వాడారు డొనాల్డ్ ట్రంప్ గారు. దీనికి కారణం ఏంటి, అసలు మా నా మా దేశం మీద మమ్మల్ని ఇంత హీనపరచడం ఏంటి ఇతను అని పాపం వాళ్ళ ముఖ్యమైన పత్రిక కూడా అభ్యంతరకరమైన భాషను రాశారు. ఏంటని వాళ్ళందరూ పెద్ద పెద్ద కమిటీలు వేసుకున్నారు. ఏంటి కారణం అంటే ఈ ట్రంప్ గారు ఈ మధ్యన ఇంతకుముందు ఆయనకు ఇంతకుముందు కూడా ఎక్కువ ఉందనుకోండి, బాగా తెలుగు మీడియా చూస్తున్నారంట. చూస్తుంటే వీళ్ళ బూతులన్నీ ఆయనకు వచ్చి ప్రపంచ దేశాలను తిట్టే పరిస్థితికి వచ్చేసింది అతను. దేశాన్ని అతను ఇది చాలా అసభ్యకరమైన ప- పదజాలం వాడాడు. దీనికి కారణం ఏంటని ప్రపంచ దేశాలందరూ కమిటీలు వేసి తెలిస్తే ఈ తెలుగులో ఉన్న రాజకీయాలు రాజకీయ నాయకులు. అన్ఫార్చునేట్, అతిశయోక్తిగా అనిపించవచ్చు కానీ బాధకతో చెప్తున్నాను, ప్రపంచం మనం చూసి అసహించుకుంటుందని అని చెప్పను కానీ నవ్వుకుంటుంది. ఈ రాకినాలు కానీ వీళ్ళ హింస పెంచేటట్టు మాట్లాడతాం కానీ, సభ్య సమాజంలో సంబంధం లేకుండా మాట్లాడతాం కానీ, తర్వాత వీళ్ళు చేతకని అదలు మాట్లాడందరూ ఎక్కువ మంది తొంభై శాతం మంది ఈ మగవాళ్ళు అండి. వీళ్ళు చేతకని దమ్ముంటే మగవాళ్ళ మీద మాట్లాడుకోవాలి, లేడీస్ ప్రసక్తిని తీసుకొస్తారు.
ఆడవాళ్ళు ఏం చేశారు?
సిగ్గులేని స- ఒక చెత్త దరిద్రపు సంత ఇది. ధైర్యం ఉంటే మాట్లాడుకోమని తేల్చుకోమనండి, లేడీస్ ఏం తీసుకొస్తారు? అదొక కోణం. ఇందాక మీరు చెప్పింది ఏంటంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారని ఇందాక మీరు వచ్చే ముందు వీడియో చూపించారు నాకు.
అవును.
chandrababu Naidu గారు మాట్లాడారు ఆ రోజు బట్ట బట్టలెప్పు తీసి తరిమిస్తా అని, పోలీసులు బట్టలెప్పు తీస్తా బట్టలెప్పు తీసి చూడండి అని మాట్లాడినట్టు. అలాగే ప- పవన్ కళ్యాణ్ గారు కూడా కడ్రాయారు, ఇవన్నీ చూశారు కదా లోకేష్ గారు.
అవునండి.
ఏందండి వీళ్ళకి అసలు నాకు అర్థం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ మొన్న కూడా వి- వంశీ గారిని పరామర్శిస్తూ వెళ్ళినప్పుడు ఇప్పుడు ఏంటి భాష ఏంటి ఏందండి పోలీసులు అంటే ఎక్కడికైనా వాళ్ళు కూడా మనుషులే కదా, మీకున్నట్టు అన్ని అంగాలు వాళ్ళకు ఉంటాయి కదా, వాళ్ళ స్పెషాలిటీ ఏంటి?
పోలీసుల్ని పోలీసుల్ని
వాళ్ళని ఎందుకు చూడాలనుకుంటున్నారు వీళ్ళు బట్టలు తీసి? నాకు అర్థం కావట్లేదు ఏంటండి, వాళ్ళు మనుషులే కదా, మనతో పాటు సమానంగా ఉంటారు కదా, వాళ్ళకు ఏమైనా విచిత్రంగా అంగాలు ఉంటాయా వాళ్ళకి? ఎందుకని దరిద్ర పనులండి వీళ్ళు? అది ఏంటి వీళ్ళు బాధ ఏంటి? పోలీసులు బట్టలు తీస్తే వీళ్ళకి ఆనందం ఏంటంటున్నా.
రాజకీయ నాయకులు బట్టలు ఇప్పిస్తే వీళ్ళకి ఆనందం ఏంటి? కొంచెం మారమానండి. వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు తక్షణ క్షమాపణ చెప్పాలి. ఇంతకుముందు మాట్లాడిన వాళ్ళు కూడా మా పద్ధతి సరికాదు, వాళ్ళు కూడా సారీ చెప్పాల్సిన అవసరం ఉంది.
ఓకే. అది
ధర్మాన్ని కాపాడితే మనం కాపాడుతుంది, కానీ పోలీసు వ్యవస్థని వ్యవస్థ నిలబెట్టుకోవాలి. వాళ్ళు ఉన్నప్పుడు అడ్డంగా వాడుకుని, వీళ్ళు ఉన్నప్పుడు అడ్డంగా వాడుకుని, వీళ్ళు వాళ్ళని తిట్టి, వాళ్ళు వచ్చినప్పుడు వీళ్ళని తిట్టి బలైపోతుంది పోలీసులా. పోలీసులతో పాటు సమాజ వ్యవస్థ కూడా బలైపోతుంది వీళ్ళ వల్ల. మాట్లాడే ఒకటేమో ఇలా పోలీసులు పడతాం, రెండోదేమో బూతులు తిట్టుకుంటాం. ఏందండి ఇది? సోషల్ మీడియాలో ఏంటి అంటే వాళ్ళు బాధపడుతున్నారు, వీళ్ళు వాళ్ళని తిట్టారు, వాళ్ళని తిట్టారు. స్వతంత్ర వ్యక్తిత్వమే పడతారంటే వీళ్ళిద్దరు కలిసి ఒకటే కదా.
అవును, వీళ్ళందరూ రాజకీయ నాయకులు.
స్వతంత్ర వ్యక్తిత్వం మీద వచ్చేటప్పుడు వీళ్ళిద్దరూ ఒకటే. ఇప్పుడు మతమౌఢ్యం వద్దు, మూఢాచారాలు మూఢనమ్మకాలు వద్దు, దుర్మార్గం వద్దు అని చెప్తే ఈ రెండు మతాల్లో ఉన్న మూడు మతాల్లో ఉన్న తీవ్రవాదులందరూ కలిసి వీళ్ళ మీద పడతారు. ఆ మతాన్ని తిడితే ఒక సైడ్ అయినా మద్దతు ఉంటుంది. ఇదే దౌర్భాగ్యం. ఇది ఆంధ్రప్రదేశ్కి రాజకీయ నాయకులు పట్టిన దరిద్రం. ఇదే కులగజ్జి, మత పిచ్చితో పాటు దిక్కుమాలిన బూతులు.
అంటే నిన్న
ఎంతటి అభ్యుదయ సమాజం అండి మనదే. మీరు అరవై డెబ్బైలో ఎంత అభ్యుదయ, కాలేజీలో చూడండి చాలా అద్భుతంగా అసలు ఎంత బాగా చదువుకునేవారు పిల్లలు, అభ్యుదయ భావాల వైపు ఉండేవారు, మూఢనమ్మకాలు నిరసించేవాళ్ళు. అసెంబ్లీలో కూడా ఒక సిగ్గులేదని పదం అంటే అది అభ్యంతరకరం, అన్పార్లమెంట్ తీసేయమని చెప్పి ధర్నా చేసిన సందర్భాలు ఉన్నాయి, గొడవలు చేసిన సందర్భాలు ఉన్నాయి. నేను రికార్డుని తొలగిస్తానని చెప్పిన సభాపతి గారు ఉన్నారు. సభాపతిగా పనిచేసిన వాళ్ళే కులం పేరు పెట్టి బూతులు తిట్టే బ్యాచ్ తయారయ్యారు. దౌర్భాగ్యం కదండి అది.
అవును.
నీతులు చెప్పాల్సిన ఏది శకుని చెప్పే బల్లే కుర్తిలో పడ్డట్టు ఏం పద్ధతి అండి. కొంతమంది అందరినీ అనకపోయింది, మార్చుకోవాలి. జనం నవ్వుకుంటున్నారు దిక్కుమాలిన మాట చూసి. రోజుకో మాట పూటకో పాట పాడతారు. ఒకటి గొప్ప అంటాడు, మన పనికిమాల అంటాడు, మళ్ళీ వాళ్ళు కాలు పట్టుకుంటాడు, మళ్ళీ వాళ్ళని పొగుడతాడు, ఆ కులం దుర్మార్గమైంది, ఆ పార్టీ దుర్మార్గమైంది అంటాడు. మళ్ళీ దీంట్లోకి వచ్చి ఈ ఆ కులం మంచిది, ఆ నాయకుడు పలకన్నా నీచుడు అంటాడు. ఆయన అప్పుడు కాలు పట్టుకుని మోసారు, ఇప్పుడు కాలు పట్టుకుని పాలేసి కడిగి ఆయన నెత్తిమే పెట్టుకుంటున్నారు. ఏది టీవీలో ఒక టీవీలో మాట్లాడగానే అవతల నాయకుడిని ఎగిరే తిట్టగానే వీళ్ళు వీర ఫ్యాన్స్. వాళ్ళని సన్మానాలు చేశారు, వాళ్ళ పదవులు ఇచ్చారు, సన్మానాలు చేశారు, అద్భుతంగా తీసుకెళ్ళారు. మళ్ళీ వీళ్ళు తిట్టగానే వాళ్ళను మళ్ళీ వచ్చి వీళ్ళు వాళ్ళని తిడతారు, మళ్ళీ కాళ్ళు కట్టుకుని నెత్తిమే తాగుతున్నారు. ఏం చేస్తాం, నెత్తిమే చదువుకుని
ఓకే. అంటే గత ప్రభుత్వంలో అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు పోసాని కృష్ణమురళి అవ్వచ్చు, లేకపోతే మిగతా వాళ్ళు ఆడవాళ్ళని తిట్టారు అనే దాని మీద వాళ్ళకి కేసులు ఎదుర్కొంటున్న పరిస్థితి. ఈరోజు చేబోలు కిరణ్ అనే ఒక వ్యక్తి ఎవరైతే మాజీ ముఖ్యమంత్రి jagan గారి భార్యని అబ్యూజ్ మాటలతో అతను మాట్లాడిన పరిస్థితి నిజంగా సోషల్ మీడియా అంతా షేక్ అవుతుంది ఇలాగా అని చెప్పి వైసీపీ వాళ్ళందరూ కూడా మాట్లాడుతున్న పరిస్థితి.
వాళ్ళని అరెస్ట్ చేసినట్టున్నారు.
అరెస్ట్ చేశారండి. అదే ఆయన కూడా అరెస్ట్ చేశారు.
అలాగే దాంతోపాటు వైకాపాలో కూడా ఉన్న ఇద్దరు ముగ్గురు కూడా ఇప్పుడు నేను ఫస్ట్ అరెస్ట్ చేయండి. వీళ్ళు నాయకులు నాకు అర్థం కాదు, ఎంత దుర్మా నీచమండి అలా మాట్లాడతాం భారతి గారి మీద. కానీ ఇప్పుడు తక్కువ ఏంటంటే అసెంబ్లీలో ఏం మాట్లాడారండి? ఒక మాజీ ముఖ్యమంత్రి గారి భార్య మీద, ఒక ముఖ్యమంత్రి గారి కుమార్తె మీద, ఒక మంత్రి గారి తల్లి మీద ఎంత దుర్మార్గం మాట్లాడారు అంటే ఇమ్యూనిటీ ఉంటుంది.
అవును.
అక్కడ మాట్లాడితే బయట కూడా పోస్టులు వేసి తెచ్చారండి.
రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో కూడా పోస్టులు వేసి వచ్చారు. ఏం చేయాలి బ్యాచ్? సిగ్గులేని సన్నాసి ఒక దరిద్ర బ్యాచ్ ఇటేసినా ఇవాళ మీరు ఈ మనిషి మీద ఆ మనిషి మీద సిగ్గు లజ్జలు లేవండి వీళ్ళకి.
ఆడవాళ్ళ మీద మాట్లాడి ఎవరైనా కానీ అంతే.
ఆడవాళ్ళ మీద మాట్లాడుతాం దుర్మార్గం, నీచం. ఎవరి మీద ఎందుకు మాట్లాడాలంటున్నాను అసలు?
అవును,
విమర్శించమనండి, పరుషంగా విమర్శించమనండి. రెండు వేల పంతొమ్మిది తర్వాత మేము ఉధృతంగా ఉద్యమం చేసాం. అంతకు ముందు కంటే విద్యార్థి యువజన సంఘాలకు రాష్ట్రాన్ని తిరిగితే తొంభై ఐదు పర్సెంట్ మీడియాలు మేజర్ మీడియా లేకపోతే మా మీద కూడా పడిసి వచ్చారు కదా నీచి నికృష్ట బ్యాచ్. వీడు ఒక్కొక్కడు అండి సన్నాసి బ్యాచ్ అండి. వీళ్ళు వీళ్ళు యాక్సెంచర్ సాఫ్ట్వేర్లో వైస్ ప్రెసిడెంట్ ఇంకోటి అంటే పెట్టుకుంటా కోట్లు వేసి కూర్చున్నారు. సిగ్గు లేదండి వీళ్ళ కోర్టు కావాల్సిన దునపోతులకు ఊరేగినట్టు వీళ్ళు వీళ్ళు మనుషులు కాదని వీళ్ళు వీళ్ళని కొట్టి చంపాలి. ఏందండి ఇది? ఆయన కారుమూరి నాగేశ్వరరావు గారిని మాజీ మంత్రి గారు గౌరవంగా ఉంటారు, నమస్కారం పెడతాం కలిసి వేరే సంగతి.
అవును. తణుకు
మా జిల్లా అయినా మా పక్కన ఆయన సరే ఆయనే మాట్లాడతారు.
లాక్కొచ్చి కొడతా ఉంటారు.
గుంటూరుకి అటు ఇటు పెట్టారు. ఏంది గుంటూరు అంటే రిడ్జ్ పాయింటా? గుంటూరుకి యువతల మా వాళ్ళు అంట, అంటే యువతల వాళ్ళు అంట. సరే ఏదైనా కవరింగ్ అలా చేసిన వాళ్ళని కవరింగ్ ఇవ్వనండి ఇమ్మనండి. ఆ కవరింగ్ చూసి కానీ తప్పు కింద మాట్లాడితే ఇళ్ళ నుంచి బయటకు తీసుకొచ్చి కొడతారు. గుంటూరు అవతల బయట నుంచి ఇళ్ళ తీసి నరికేస్తారా అంటే పొరపాటున ఎవడన్నా వెళ్ళి ఎవరన్నా నరికేస్తే ఆడు జైలుకి పోతే ఈ ఇళ్ళు కూడా వీళ్ళే ముఖ్యంగా రెచ్చగొట్టినాడు కదా.
అవును.
మన రాష్ట్రం కోసం మన హక్కుల కోసం పరుషంగా మేము మాట్లాడతాం. ఒక్కోసారి కొంచెం అదుపు తప్పని అసభ్యంగా మాట్లాడకపోయినా ఆ కసితో మా ప్రజల కోసం బాధ కలిగిన మాట్లాడింది. వీళ్ళేందండి పదవుల కోసం? అబ్సల్యూట్లీ రాంగ్ అండి, తప్పు దారి పడుతుంది. మీడియా కూడా సాయంత్రం మీకు మీకు బుర్ర ఉందని అసలు నాకు అర్థం కాదు. మీరంటే నేను I'm not point. ఇవాళ ఈనాడు బూతులు మాట్లాడాడు, డాష్ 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 అని మాట్లాడాడు. సాయంత్రం వెరీ గుడ్ ఈవినింగ్ టు you, ఇవాళ చర్చ బూతులు వేయండి, ఈయన బూతులు వేస్తాడు, లేకపోతే ఈయన అంగాన్ని పదిస్తాడు.
అంటే వాళ్ళు వాళ్ళు
మీ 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 బాధ ఆయన అంటే వదిలేయండి. వదిలేయటం ఏంటండి మీరు? మీ నాయకులు మాత్రం అని ఆయన బూతులు ఇట్టాడు. ఈ బూతుల మీద చర్చ ఏందండి మీరు? అందరిని అంటలేదు కానీ ఏందండి మీకు? మీరు పాత్రికేయులుగా నేను రెస్పెక్ట్ చేస్తాను. పాత పత్రికలు ఏం బీ సౌండ్ వేసారు లేదా వదిలేసేవారు. దాని మీద చర్చలు ఏంటండి? చిన్నపిల్లలు దడుచుకుంటారు. ఆయన ఏదో అంగం చూపించాడు, ఇరవై నాలుగు గంటలు చూపించాడు, అదే పని అండి. ఏందండి మీరు? నాకు అర్థం కాదు. విత్ డ్యూ రెస్పెక్ట్ దయచేసి my humble request, దయచేసి మా
ఓకే సార్. అంటే ఒకటి అంటే ఒకటి సార్, సోషల్ మీడియాకి సంబంధించి అబ్యూజ్ వర్డ్స్ ఎవరు మాట్లాడినా తప్పే. బట్ పవన్ కళ్యాణ్ గారు మొన్న అసెంబ్లీలో కూడా దీనికి సంబంధించి స్పీకర్ గారికి చేసి చెప్పారు. దీనికి సంబంధించి ఏదైనా ఒకటి చట్టం లాంటిది, దీనికి సంబంధించి ఒక కమిషన్ లాగా ఏదైనా వేసి వీటిని అరికట్టాలి అని చెప్పి మాట్లాడారు. ఇలాంటిది ఏమైనా తీసుకొస్తే కానీ ఇవన్నీ ఆగదు. ఎందుకంటే ఎక్కడ సోషల్ మీడియా హ్యాండిల్స్ ఎవరు హ్యాండిల్ చేస్తారో తెలియదు, పుష్ చేసి వదిలిపెడతారు. బట్ వీళ్ళు కొట్టుకొని
విజయసాయి రెడ్డి గారు కూడా దుర్మార్గంగా రాశారు. విజయసాయి రెడ్డి గారు, రఘురామకృష్ణరాజు గారు ఇద్దరి మధ్య జరిగే సంభాషణ చూస్తే వాళ్ళు రాజ్యసభ లోక్సభ సభ్యులుగా అనిపిస్తారు. చూడాలండి, అన్ఫార్చునేట్, వెరీ అన్ఫార్చునేట్. అభ్యుదయ సమాజం ఉన్న తెలుగువాడు ఇలాంటి బూతులు వరుల్లో రెచ్చగొట్టే వరుల్లో జగన్మోహన్ రెడ్డి గారు అంటారు, మాజీ ముఖ్యమంత్రిని కాల్చి చంపినా తప్పు లేదని మాట్లాడారు. సార్ ఎవరైనా రేపు పొద్దున ఎవరైనా ప్రయోగం చేస్తే మరి ఆయన రెస్పాన్సిబుల్ కదండి.
ఒక మాజీ మాజీ మంత్రి గారు మంత్రి గారు రోడ్డు మీద కడ్రాయర్తో పడి పరిగెత్తిస్తూ ఉన్నారు లోకేష్ బాబు గారు. కరెక్ట్ కాదు కదా. కళ్యాణ్ బాబు కళ్యాణ్ బాబు గారు కూడా అదేవిధంగా మాట్లాడారు. ఏందండి ఇది? బాధ ఆవేశం వచ్చింది. మాకన్నా ఎక్కువ వీళ్ళు కష్టపడ్డారా, ఎక్కువ ఉద్యమం చేశారా అని నేను ప్రశ్నించను. బట్ వాళ్ళు వీళ్ళు ఎవరు వచ్చినా ఇబ్బంది పెట్టేవాళ్ళు కదా. రాష్ట్ర హక్కుల కోసం మాట్లాడుతున్నారు వీళ్ళు.